దగ్గర పోయినాం, వ్యవసాయ శాఖ దగ్గర పోతే ఆయన దగ్గర పోతే మీ దగ్గర పోమన్నారు.
అంతే, నాకు సంబంధించింది కాదు. చెప్పేదండి, నాకు సంబంధించింది కాదు డబ్బుల సమస్య.
మరి ఎవరు సాల్వ్ చేయండి సార్.
నా నీ పాస్ పుస్తకం కరెక్ట్గా ఉందా లేదా?
మీరైనా ఆయన ఎవరైతే మాకే సార్, మీ మీద మా మీద మీరు జీతాలు తీసుకుంటారు. మీరు సాల్వ్ చేయకుండా మేము ఎక్కడ పోవాలా?
ఎవరు డబ్బులు ఇచ్చేది నేను కాదు.
మేము ఎక్కడ పోవాలా?
మీకు డబ్బులు ఎవరు ఇస్తున్నారు?
మేము ఎక్కడ పోవాలి సార్?
అది కాదండి, కలెక్టర్ గారి
మేము ఎక్కడ పోవాలి చెప్పు. అది కాదు, కలెక్టర్ ఇక్కడ రావాలి.
రావాలి.
కలెక్టర్ ఎవరి కోసం? ఎవరి కోసం ఇక్కడ ఇది అవుతుంది.
కాదండి, వ్యవసాయ
కలెక్టర్ మీరు పిలిపించండి, మీరు పిలిపించండి. మేము ఎందుకు పిలిపిస్తాం? మీరు పిలిపించండి.
డబ్బులు డబ్బులు ఇచ్చేది డబ్బులు ఇచ్చేది నేను కాదు.
ఇట్లా ఎందుకు అవుతుందని, ఇక్కడ ఎందుకు అవుతుంది అని మీరు పిలిపించండి సార్.
మీకు ఎవరు ఇస్తున్నారు? మీకు డబ్బులు
మీరు పిలిపించండి, మేము ఏమంటలేము. మాకు ప్రాబ్లం వచ్చింది, ఏడైతుంది ఏం కదా అని మీరు పిలిపించండి.
ఏటికి నెల కానీ డబ్బులు పడుతుంది, నెల కానీ డబ్బులు పడతాయి. ఇరవై ఆరు పది పడతాయి డబ్బులు.
అది ఒకటే ముచ్చట, మీరు పిలిపించండి.
ఎందుకు పిలిపిస్తారు? నేను ఎందుకు పిలిపిస్తారు?
అరే ఇక్కడ ధర్నా అవుతుంది సార్, ఇక్కడ గొడవలు అవుతుంది, ఎందుకు అవుతుంది ఏం కదా అని మీరు పిలవాలి, మీరు పిలిపించాలి.
ఎందుకైతే ఎందుకు ఎందుకైతే గొడవ గొడవ గవర్నమెంట్ గవర్నమెంట్ మరి ఎవరు తప్పు?
గవర్నమెంట్ ఏం తప్పు లేదు, గవర్నమెంట్ తప్పే లేదు, గవర్నమెంట్ తప్పు గింత కూడా లేదు.
ఎవరు తప్పు మరి? ఎవరు లేదు, ఎవరు తప్పు?
మొత్తం హానికరం మీ మీద మీ
ఎవరిది?
ఏ పిలిపిద్దాం సార్, ఎమ్మెల్యే పిలిపిద్దాం.
దగ్గర ఉన్నది.
తప్పు ఉంటే
ఇప్పుడు ఆన్లైన్ లో ఉందన్నారు, ఆడ
మాట్లాడండి,
ఎమ్మెల్యే గారు ఫోన్ చేద్దాం, పిలిపిద్దాం.
చూస్తే మీరు ఇరవై గుంటల్లో ఉంది, మిగతా
ఆన్లైన్ ఉంది, ఆన్లైన్
ఎమ్మెల్యే గారు పిలిపిద్దాం.
ఎకరం హోల్డ్ అన్నారు. అంటే మీరు జాగిర్ అనుకుంటారా?
డబ్బులు వేసి వాళ్ళు
మీరు ఏమనుకుంటారు సార్? మీరు ఎవరి మీద పనిచేస్తారు?
సార్.
మీరు సాగు చేస్తారు.
చిన్న చిన్న
ఏం చిన్నగా, ఏం చిన్నగా, దేనికి దేనికి చిన్నగా,
భూమి భూమి ఎంత ఎంతమంది ఆగలేదు.
మేము మాట్లాడొద్దా?
దేనికి చిన్న?
నేను మాట్లాడతా, నేను మాట్లాడతా.
మీరు మాట్లాడు, మాట్లాడు సార్, మాట్లాడు, మీరు మాట్లాడే.
నాకు వచ్చిన సీసీఎల్ఏ రికార్డ్స్ ప్రకారం, సీసీఎల్ఏ రిపోర్ట్స్ ప్రకారం మాకు వచ్చిన మెసేజ్, సీసీఎల్ఏ రికార్డ్ ప్రకారం గవర్నమెంట్ సర్వే నెంబర్స్ హోల్డ్లో పెట్టింది కొంచెం. R S R survey numbers,
అయితే దానికి ఎట్లా ఇప్పుడు పరిష్కారం ఎట్లా?
R S R survey numbers
వాళ్ళు ఎక్కడ పోవాలా, ఎట్లా పరిష్కారం? మీరు సాల్వ్ చేస్తారా? ఎంఆర్ఓ సార్ చేస్తారా?
హోల్డ్లో తీసేసిన
నేను చేసేది కాదు, గవర్నమెంటే చేయాలి,
ఎవరు చేస్తారు? మీరు చేయాలి.
గవర్నమెంట్ హోల్డ్లో తీసిన
గవర్నమెంటే చేయాలి.
గవర్నమెంట్ మీరే గవర్నమెంట్ కదా సార్, మీరే గవర్నమెంట్ కదా సార్, ఇది గవర్నమెంట్ కదా సార్, ఇంకా ఇది గవర్నమెంట్ కదా సార్, ఇంకా మీరు గవర్నమెంట్ కదా సార్.
గవర్నమెంట్ ఏం చేసింది సార్? మళ్ళీ గవర్నమెంట్ ఏం చేయాలి? గవర్నమెంట్ మనుషుల మీరు మళ్ళీ గవర్నమెంట్ ఎక్కడ పోయి ఎమ్మెల్యే దగ్గర అడగాల? ఎమ్మెల్యే ఫోన్ చేయాలా? ఎవరు చేయాలా?
సార్, ఇది మా నర్సంపేట మండలానికి ఇష్యూ కాదు, ఇది స్టేట్.
ఆహా, ఎంఆర్ఓ ఫోన్ చేయాలా?
మీ ఇష్టం చేయండి సార్.
కాదు, ఇప్పుడు ఎమ్మెల్యే ఫోన్ చేయాలా?
మా నర్సంపేట ఇష్యూ కాదు అది, స్టేట్ లెవెల్ ఇష్యూ అది.
ఇసు అంటే మీ చేతుల్లో సార్, ఇసు ఎవరి దగ్గర?
మా చేతిలో మా
మీరు ఇచ్చిన లెక్కల ప్రకారంగానే ఆడ డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది.
గవర్నమెంట్ నమ్మకారు సార్ మీరు. మీరు గవర్నమెంట్, మీరు గవర్నమెంట్ మనుషులు, మీరు గవర్నమెంట్ మనుషులు సార్,
మీరు ఇచ్చిన డబ్బులు లెక్క ప్రకారంగానే గవర్నమెంట్ ఇస్తుంది.
మా చేతి మా చేతి ఇష్యూ లేదు.
గవర్నమెంట్ తప్పే లేదు, గవర్నమెంట్ తప్పు లేదు.
ఆర్ఎస్ఆర్ సర్వే నెంబర్స్ అంటే మనం
ఆర్ఎస్ పిలిపించండి, ఆయన పిలిపించండి, ఆర్ఎస్ ఆయన పిలిపించండి.
మీరు గవర్నమెంట్ మీరు మీరు గవర్నమెంట్ మనుషులు సార్.
ఎవరు ఎక్కిస్తారు, ఎవరు ఆపేస్తారు?
మీరు మీరు గవర్నమెంట్ కాదా? మీరు గవర్నమెంట్ మనుషులు కాదా?
Received on PhonePe.
మీరు గవర్నమెంట్ మనుషులు కాదా?
అలా పిలిపండి మీరు.
సార్, ఆర్ఎస్ఆర్ సర్వే నెంబర్స్
ఇదంతా కుదరదు సార్.
డబ్బులు వేసేది మేము కాదు.
మీరు మీరు డబ్బులు వేసేది కాదు.
నర్సరావుపేట మంది ఎంతమంది ఆగమంటారు?
మీ సమస్య ఏమంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో
మేము పోలేము సార్ కలెక్టర్ దగ్గర, మీ దగ్గరే మా సాల్వ్ అవుతుంది,
మాకు సాల్వ్ కాదు, మా దగ్గర
మాది కాదని చెబుతున్నా కదా, డబ్బులు
మీ దగ్గరే ఉండదు. కలెక్టర్ దగ్గర
సాల్వ్ కాదు, సాల్వ్
ఇచ్చేది మేము కాదు,
మేము పోలేము,
కాదు, మా దగ్గర
డబ్బులు మేము
కలెక్టర్ దగ్గర మేము పోలేము.
సాల్వ్
ఇచ్చేది కాదు.
ఇట్లా అవుతుందని మీరు కలెక్టర్కు మీరు రాసి కలెక్టర్ దగ్గర మేము పోతాం.
అయ్యేది కాదు. నేను చెప్తా, నేను రాసిస్తా, మా దగ్గర సాల్వ్ అయ్యేది కాదు, మాకు సాల్వ్ కాదు. నేను చెప్తాను కదా, నేను
ఇద్దరు రాసేస్తారు.
మీరు
మీ ఇద్దరు మా చేత కాదు,
నాకు అఫీషియల్ నాకు అఫీషియల్
రాసేయండి మా సార్ మాకు
మా మా చేత కాదని మీరు రాసి
రాలేదు, నాకు అఫీషియల్
మీరు
మేము కలెక్టర్ దగ్గర
నా చేతిలో
చేయండి,
పోతాం.
అఫీషియల్ నేను ఫార్వర్డ్ చేస్తున్నాను.
మీరు ఎవరు మీరు ఎవరైతే డబ్బులు పడలేదో వాళ్ళ పాస్బుక్ జిరాక్స్ రాసి తీసి మీరు మీరు రాసి ఇవ్వండి.
మాకు వరల్ ఇన్స్ట్రక్షన్ చెప్పడమే మా పని.
మీరు పాస్బుక్ జిరాక్స్ తీసి మీ మీ సమస్య ఏం ఏం పడదు ఏం పడలేదు రాసిస్తే మీ మీ సమస్యను మేము కలెక్టర్ గారికి పంపిస్తాం.
ఇప్పుడు మేము రాసి ఇస్తే మీరు పంపిస్తే సాల్వ్ అవుతుందా?
అయిద్దా కాదు నా సమస్య కాదు, నేను తెలియజేయాలి కదా. అయితే అంటే ఇప్పటికిప్పుడు అయ్యేది కాదు కదా.
ఎప్పుడైతే సార్ మీరు చెప్పండి.
ఎప్పుడైతే తెలియదు నాకు, నేను చెప్పను, నేను రాసి పంపిస్తా.
ఎకరం ఎకరం డబ్బులు ఎప్పుడు పడ్డాయి?
గవర్నమెంట్ నాకు అసలు ఎవరు చేస్తున్నారు
పడకుంటే
ఎకరం లోపు డబ్బులు ఎన్ని రోజులు అవుతుంది పడి?
నాకు తెలియదండి, నాకు సంబంధించింది కాదు,
ఒక్క ముచ్చట సార్,
మీకు తెలుసు కదా అది, మీకు మెసేజ్ వచ్చింది కదా.
నాకు తెలియదు, నాకు తెలియదు. డబ్బులు ఎవరు ఎవరు వేస్తున్నారు మీకు?
ఇది కాదు సార్, గవర్నమెంట్ ఇచ్చిన ఎకరం డబ్బులలో ఎన్ని రోజులు ముందు పడది?
మీరు రాకుండా వాళ్ళు అడగండి. డబ్బులు వేసేది నేను కాదు, డబ్బులు పడ్డాయో పడలేదో వేసేది నేను కాదు, నాకు తెలియదు ఇది.
రెండు ఎకరాలు పడేటప్పుడు ఇరవై గుంటలు పడేది, ఎకరం ఎందుకు హోల్లో పడేది? రెండు ఎకరాలు పడేటప్పుడే ఇరవై గుంటలే పడేది.
ఈ వాడకం చేసిన పోయి పడుతుంది ఎకరం ఎకరం
అదే ఇరవై గుంటలు నాకు ముందు పడితే, ఎకరంలో ముందు పడితే అప్పుడు నేను సర్వ్ అయ్యేటోని కదా.
గవర్నమెంట్
అది సర్వే చూసుకోవాలి కదా.
గవర్నమెంట్ డబ్బులు పడ్డాయి.
అదే ఇరవై గుంటలు ఉందని నాకు ముందు ఇవాళ పది రోజులు అవుతుంది. ఎకరం డబ్బులు పడి పది రోజులు అవుతుంది. అప్పుడే ముందు కదా ఇరవై గుంటలు.